హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు ఒక అందమైన పూలతీగ మొక్క గురించి మాట్లాడుకుందాం. ఈ ఫ్లవరింగ్ వైన్ పేరు morning glory అండి. చాలామందికి ఈ మొక్క గురించి తెలియకపోవచ్చు, బట్ ఇది చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్ ప్లాంట్ అండి, Creeper ప్లాంట్. ఈ morning glory plant చాలా రంగుల్లో ఉంటుంది, బ్లూ, పింక్, వైట్, పర్పుల్. నాకు పర్సనల్గా బ్లూ అండ్ పింక్ ఆ రెండు కలర్స్ ఇష్టం. బ్లూ ఒక్కటే నా దగ్గర ఉంది. ఈరోజు వీడియోలో ఈ morning glory plant గురించి అన్ని విషయాలు మాట్లాడుకుందాం. కేర్ ఎలా తీసుకోవాలి, సాయిల్ ఎలా ఉండాలి, వాటరింగ్ ఎంత చేయాలి, సన్లైట్ రిక్వైర్మెంట్స్, Fertilizer, ఈ విషయాలన్నీ చెప్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. వీటిని morning glory అని ఎందుకంటారంటే ఈ పువ్వులు ఉదయం విచ్చుకుని మధ్యాహ్నానికి ముడుచుకుపోతాయి. జస్ట్ హాఫ్ డే ఈ ఫ్లవర్స్ లైఫ్ స్పాన్ అండి. ఇలా ట్రంపెట్ షేప్లో ఉంటాయి వీటి పువ్వులు. ఇది తీగజాతి మొక్క. మనం సపోర్ట్ ఇస్తే పాకుతుంది. ఏదైనా స్టిక్కి లేదా ఇంటి ఎంట్రన్స్లో రైలింగ్స్కి లేదా బాల్కనీలో రైలింగ్స్కి పాకించుకుంటే చాలా అందంగా ఉంటుంది చూడటానికి. నేను ఇలా సమ్మర్లో గ్రీన్ షేడ్ నెట్ కోసం తయారు చేసిన పీవీసీ పైప్స్ మీద పాకించాను. Morning glory flowers చాలా ఎక్కువగా పూస్తాయి. చిన్న ప్లాంటే అయినా సరే రోజు 5 నుండి 10 పువ్వుల వరకు పూస్తుంటాయి. ఈ మొక్కను నేను విత్తనాలతో పెంచానండి. ఈ morning glory మొక్కకు ఉపయోగించే సాయిల్ మిక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే వీటికి స్పెషల్గా ఏమీ అవసరం లేదు. ఎలాంటి మట్టిలో అయినా బాగానే పెరుగుతాయి. కానీ సాయిల్ మాత్రం వెల్ డ్రైన్గా ఉండేలాగా, వర్షం పడినప్పుడు వాటర్ స్ట్రక్ అవ్వకుండా ఉండే మట్టిని వాడితే చాలు. Soil 50%, compost 30%, sand 20%. Sand లేకపోతే కోకోపీట్ 20% తీసుకుంటే సరిపోతుంది. ఈ మొక్కకు సన్లైట్ అయితే రోజులో అట్లీస్ట్ 5 అవర్స్ సన్లైట్ మొక్కకు లభించాలి. కానీ మధ్యాహ్నం సమయంలో 1 గంట, 2, 3 ఆ టైంలో వచ్చే ఎండ తగలకుండా చూసుకోవాలి. టెంపరేచర్ 30 నుండి 33 డిగ్రీలు ఉంటే పర్వాలేదు. మధ్యాహ్నం 33 డిగ్రీల కంటే ఎక్కువ స్ట్రాంగ్గా సన్లైట్ ఉంటే మాత్రం మధ్యాహ్నం ఎండ తగలకుండా చూసుకోండి. బాగా స్ట్రాంగ్ సన్లైట్ తగిలితే వీటి ఆకులు ఇలా బర్న్ అయిపోతాయి, ఎండిపోతాయి. ఏవైనా పెద్ద చెట్లు ఉంటే మీ గార్డెన్లో వాటి నీడ ఈ మొక్కకు వచ్చేలాగా మధ్యాహ్నం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేది వింటర్ కాబట్టి ఎండ మరీ అంత స్ట్రాంగ్గా ఏమీ ఉండదు. ఒక వారం రోజులు మీరు మొక్కను తెచ్చుకుని అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది సన్లైట్ ఏ టైంలో ఇవ్వాలి, ఏ టైంలో అవాయిడ్ చేయాలి అని. మార్నింగ్ 6 to 11 AM sunlight మంచిది. మళ్ళీ సాయంత్రం 3 to 5 వరకు వచ్చే ఎండ కూడా మంచిది. 11 నుండి 3 మధ్యలో వచ్చే ఎండ కాస్త స్ట్రాంగ్గా ఉంటుంది.
ఆ సమయంలో మొక్కకు నీడ వచ్చేలాగా ఏర్పాటు చేసుకోండి. ఇది చాలా ఫాస్ట్ గ్రోయింగ్ ప్లాంట్ అండి. కుండీలో కంటే గ్రౌండ్లో చాలా బాగా పెరుగుతుంది. నేను ఇలా ఈ రెండు కుండీలకు పైప్ కనెక్ట్ చేసి ఆ పైప్ మీద పాకిస్తున్నాను. టెర్రస్ పైన స్టెప్స్ దగ్గర ఎంట్రన్స్లో దీన్ని పెడతాను. ఇంకొంచెం బాగా గ్రో అయ్యాక అక్కడికి షిఫ్ట్ చేస్తా అండి. Fertilizer విషయానికి వస్తే బాగా ఎక్కువ పువ్వులు పూయాలంటే నెలకొకసారి ఒక గుప్పెడు కంపోస్ట్ ఇవ్వండి. ఇలా సాయిల్ని లూజ్ చేసి కంపోస్ట్ వేయండి. మాకు ఇక్కడ 2 రోజుల నుండి కంటిన్యూగా వర్షాలు పడడం వల్ల సాయిల్ తడిగా ఉంది. కంపోస్ట్ వేశాక ఇది ఒక్క చెంచా ఇవ్వండి చాలు. ఈ చెంచాలో ఏమున్నాయంటే దీంట్లో అర చెంచా DAP, di ammonium phosphate balls ఉన్నాయి. ఇంకొక అర చెంచా రెడ్ పొటాష్. పొటాషియం పువ్వులు ఎక్కువ పూయడానికి హెల్ప్ అవుతుంది. DAP అర చెంచా, పొటాష్ అర చెంచా, ఆ రెండు మిక్స్ చేసి ఒక చెంచాగా తీసుకున్నాను. ఇలా మొక్క చుట్టూ వేసి సాయిల్తో కప్పేయండి. ఆఖరిగా వాటరింగ్ చేయాలి. ఇక్కడ వర్షాల వల్ల సాయిల్ ఆల్రెడీ తడిగా ఉంది కాబట్టి నేను వాటరింగ్ చేయట్లేదు, మళ్ళీ ఓవర్ వాటరింగ్ అవుతుంది. మీ సాయిల్ డ్రైగా ఉంటే Fertilizer ఇచ్చాక వాటరింగ్ చేయాలి. ఈ Fertilizer మీరు 20 రోజులకు ఒకసారి ఇలా ఒక చెంచా ఇస్తే చాలు, చాలా బాగా ఫ్లవర్స్ పూస్తాయి. మీరు కావాలంటే లిక్విడ్ ఫెర్టిలైజర్స్ కూడా ఇవ్వచ్చు. ఆర్గానిక్గా బనానా పీల్స్ లేదా ఆనియన్ పీల్ లిక్విడ్ Fertilizer, ఏదైనా పొటాషియం రిచ్ Fertilizer ఇస్తే మంచిది. మీకు ఈ Morning Glory plant గురించి తెలుసో లేదో కామెంట్ చేసి చెప్పండి. అలాగే మీ దగ్గర ఈ ప్లాంట్ ఉంటే ఏ కలర్ ఉందో కూడా కింద కామెంట్ చేయండి. ఎన్ని మొగ్గలు పువ్వులు పూసాయో చూస్తున్నారుగా, చాలా అందంగా ఉన్నాయి కదా. వీటి పువ్వులు ఎండిపోయాక తీయకుండా మొక్కకు వదిలేస్తే సీడ్స్ ఫామ్ అవుతాయండి. వాటిని మీరు కలెక్ట్ చేసుకొని మరిన్ని కొత్త మొక్కలు కూడా తయారు చేసుకోవచ్చు. నేను వీటి విత్తనాలు biocarv.comలో కొన్నాను. వీటి సీడ్స్ మీకు కావాలంటే మీరు ఆ వెబ్సైట్ నుండి పర్చేస్ చేసుకోవచ్చు. ఇది ప్రమోషనల్ వీడియో కాదండి, నా ఓన్ మనీతో కొనుక్కున్నాను. నెక్స్ట్ వాటరింగ్ విషయానికి వస్తే సాయిల్ మాయిస్ట్గా ఉంటే చాలు, ఓవర్ వాటరింగ్ చేయకూడదు. సమ్మర్లో డైలీ వాటరింగ్ చేయాలండి. రైనీ సీజన్ అండ్ వింటర్లో అయితే సాయిల్ కండిషన్ చూసుకొని పైన మట్టి పొడిగా అయ్యాక వాటరింగ్ చేయాలి. జాగ్రత్తగా ఓవర్ వాటరింగ్ అవ్వకుండా చూసుకుంటే మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. ఇంకా డిసీజ్ అండ్ పెస్ట్ గురించి మాట్లాడుకున్నట్లయితే నేను ఈ మొక్కను పెంచి 3 నెలలు అవుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి పెస్ట్ చూడలేదు. అప్పుడప్పుడు ఆకుల మీద స్పాట్స్ రావడం, బర్న్ అవ్వడం లాంటివి చూశాను. బర్న్ అవ్వడం సన్లైట్ బాగా స్ట్రాంగ్ సన్లైట్ మొక్కకు తగిలినప్పుడు అలా అవుతుంది. ఇంకా లీఫ్ మీద స్పాట్స్ అయితే ఫంగల్ స్పాట్స్ అవ్వచ్చు. ఏదైనా మంచి ఫంగిసైడ్ స్ప్రే చేసుకుంటే అవి పోతాయి. ఇన్ఫెక్టెడ్ లీవ్స్ని తీసేసి మంచి ఫంగిసైడ్ రిడోమిల్ గోల్డ్ లేదా సాఫ్ లాంటివి స్ప్రే చేసుకోండి. ఇంకా వర్షాకాలంలో క్యాటర్పిల్లర్స్ పడతాయి, గొంగళి పురుగులు ఆకులు తినేస్తాయి. క్యాటర్పిల్లర్స్ పోవాలంటే ఎగ్జోడస్ 1 ml 1 litre వాటర్లో కలిపి వారానికి ఒకసారి స్ప్రే చేయండి, పోతాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.